శ్రోతలకు నమస్కారం. మాతా రామో మత్పితా రామచంద్ర, స్వామీ రామో మత్సఖా రామచంద్ర, సర్వస్వం మే రామచంద్రో దయాళో నాణ్యం జానే నైవ జానే నజానే. నా తల్లి రాముడు, నా తండ్రి రాముడే, నా సోదరుడు రాముడు, స్నేహితుడు రాముడే, దయాళువైన రాముడే నా సర్వస్వం. వారిని తప్ప మరొకరిని దేవునిగా నేనెరుగను అంటుంది భారతావని. లోకంలో మర్యాదా పురుషోత్తముడు అనే విశేషం ఒక్క రామచంద్రునికే వాడటం అందరికీ తెలిసిన విషయమే. ఎన్నో ఇతిహాసాలు, మరెన్నో పురాణాలు, ఎంతో వాంగ్మయం ఉన్నప్పటికీ కూడా ఒక్క రామాయణం, ఒక్క రామతత్వం మాత్రమే అజరామరమై వేల సంవత్సరాల పరంగా జాతికి మార్గనిర్దేశనం చేస్తూ ఉండటం భారతీయులుగా మనందరికీ గర్వకారణం. అసలు రామాయణ రచనకు పూర్వమే వాల్మీకి మహర్షి నారదుణ్ణి ప్రశ్నించాడట. కోన్వస్మిన్ సాంప్రతం లోకే గుణవాన్ కశ్చ వీర్యవాన్ ధర్మజ్ఞశ్చ కృతజ్ఞశ్చ సత్యవాక్యో దృఢవ్రతః చారిత్రేణ చ కో యుక్తః సర్వభూతేషు కో విదః విద్వాన్ కః కస్సమర్థశ్చ కశ్చైక ప్రియదర్శినః ఆత్మవాన్ కో జితక్రోధః ద్యుతిమాన్ కో అనసూయకః కస్య బిభ్యతి దేవాశ్చ జాతరోషస్య సంయుగే ఏతదిచ్ఛామ్యహం శ్రోతుం పరం కౌతూహలం హి మే అంటూ కనీసం ఒక్క సుగుణాన్ని కూడా సంపూర్ణంగా కలిగి ఉండడాన్ని చూడలేని ఈ జగతి మీద గుణవంతుడు, పరాక్రమవంతుడు, ధర్మవంతుడు, కృతజ్ఞత కలవాడు, సత్యవాక్య విశారదుడు, విద్వాంసుడు, సర్వసమర్థుడు, ఇలా మొత్తం పదహారు విశిష్ట గుణాలను చెప్పి ఈ గుణాలన్నీ ఉన్నటువంటి వాడు ఎవరైనా ఉన్నారా అని వాల్మీకి మహర్షి ప్రశ్నిస్తే నారద మహర్షి శ్రీరాముడు ఉన్నాడు అంటూ ఒక్క మాటలో జవాబిచ్చారట. ఇంకొక ఇతిహాసం ప్రకారంగా తపస్వి అయి నిత్యము ధ్యానంలో ఉండేటువంటి పరమేశ్వరుణ్ణి చూసి జగన్మాత పార్వతీదేవి అడిగిందట, అయ్యా, నువ్వు నిరంతరం తపస్సు చేస్తున్నటువంటి నారాయణ తత్వాన్ని సర్వజనులకు తారక మంత్రంగా ఉపయోగపడేలాగా ఏదైనా సూక్ష్మంగా చెప్తావా అని. పరమేష్టి చెప్పాడుట, శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే అంటూ శ్రీరామ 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 అంటూ స్మరిస్తూ ఉంటే చాలుట, మనస్సు రాముని యందు రమించి తరింపజేస్తుందని పరమేష్టి సాక్షాత్తు శ్రీమహాతల్లికి వివరణిచ్చాడు. పరమేష్టే ఉపాసించే అంతటి ఉదాత్తమైనది రామతత్వం.
మహారాజ కుటుంబంలో పుట్టి కూడా రాచరికం మీద ఏమాత్రం వ్యామోహం లేదు. గొప్ప గొప్ప గురువుల వద్ద అమేయమైన విద్యలు నేర్చి కూడా విద్యాగర్వం లేదు. సాక్షాత్తు నారాయణ స్వరూపమే అని ఎరుక కలిగి కూడా సాధారణ మానవ జీవితాన్నే తాను అనుభవించాడు. అంతఃపురంలోని సుఖాల పట్ల వ్యామోహము లేదు, గురుకులాల్లోని సాధారణ జీవనం పట్ల కష్టమూ లేదు. తన తల్లి పట్ల ఎంతటి పవిత్ర భక్తి భావన ఉంటుందో పరస్త్రీల పట్ల కూడా అంతే భక్తి భావన. తన సొంత సోదరుల పట్ల ఎలాంటి అనురాగమో సాటి వారందరిపై కూడా అంతే అనురాగం. తండ్రి పట్ల, గురువుల పట్ల, పెద్దల పట్ల ఎంతటి భక్తి వినయాలో సర్వుల పట్ల కూడా అంతే భక్తి వినయాలు. స్వధర్మాన్ని ఎంతగా ఇష్టపడతారో, గౌరవిస్తారో ఇతరుల ధర్మాలపై కూడా అంతే ఇష్టము, గౌరవం. రాజభక్తి, రాజ్యభక్తి, సత్యనిష్ట, ధర్మానుశీలనం, ఆశావాదిత్వం, కర్తవ్యనిష్ట, కృతజ్ఞత, సహాయతాగుణం, ప్రాణికోటి సమాదరణ, ముఖ్యంగా స్త్రీల పట్ల గౌరవం, జ్ఞానుల పట్ల మునుల పట్ల విధేయత, అరిషడ్వర్గాలైన కామ, క్రోధ, లోభ, మోహ, మదమాత్సర్యాలపై అదుపు, క్షమత, మమత, శరణాగత రక్షక గుణం, ప్రజల పట్ల అవ్యాజమైన ప్రేమ, గౌరవం, ఇలా లోకంలో మనం గుర్తించగలిగిన, చెప్పుకోగలిగిన సుగుణాలన్నిటికీ శ్రీరామచంద్రుడు ఒక్కడే పరమోదాహరణం. పట్టాభిషేకం కోసం రథంపై తండ్రి వద్దకు వెళ్తున్నప్పుడు ఏ మానసిక స్థితిని రాముడు అనుభవించాడో, నారవస్త్రాలతో అరణ్యాలకు వెళ్ళేటప్పుడు కూడా అదే మానసిక స్థితి, అదే నిశ్చలత్వం. ఇది రాముడి విశిష్టత. నీ కారుణ్యము ఏమి చెప్పుదును తండ్రి శ్రీరామచంద్ర ప్రభు, లోకారాధన నిత్యకృత్యమయి నీ లోప్రాణముల్ తండ్రియున్ తల్లియున్ శ్రీకళ్యాణ గుణాబ్ది పత్నియును నీ చిత్తంబును త్రిప్పుకోలేకల్లాడిరి. నీకు సాటి జగతిన్ లేడన్యుడున్ ఏ ధన్యుడన్. ఓ తండ్రి శ్రీరామచంద్ర ప్రభు, నీ దయను ఏమని పొగడను? లోకాన్ని లోకులను ఆరాధించడమే నీ నిత్యకృత్యం కదా. నీకు లోపలి ప్రాణాలు తల్లి తండ్రులు అయినప్పటికీ, అర్ధాంగి సీతమ్మ అయినప్పటికీ, వీరు సైతం లోకారాధన తత్పరత్వం నుండి నీ మనస్సును తమ వైపుకు తిప్పుకోలేక అల్లాడిపోయారు కదా స్వామి. లోకంలో నీకు సాటి ఎవరయ్యా? నిన్ను తెలుసుకున్నటువంటి నేను ధన్యుడను అంటున్నారు మహాపండితులైన శలాక రఘునాథ శర్మ గారు తన శ్రీరామ దర్శనం అనేటువంటి కావ్యంలో. రామతత్వాన్ని వివరించే క్రమంలో పరమాచార్య వారి యథార్థ సంఘటన ఇవాల్టి తరానికి ఒక నిర్దేశనం.
స్వామివారు ఒకసారి ఉత్తర భారతదేశ పర్యటనలో భాగంగా ఒక రైల్వే స్టేషన్లో రైలు బండి కోసం ఎదురుచూస్తూ అక్కడెక్కడో కూర్చుని ఏదో పుస్తకం చదువుకుంటూ ఉన్నారట. కొన్ని గంటలు అలా గడిచిపోయింది. సమీపంలోనే ఒక యువ దంపతులు కూడా కూర్చొని స్వామివారిని గమనిస్తూ ఉన్నారు. అందులో మగవాడు సర్వసంగ పరిత్యాగం పట్ల కొంత చులకన భావంతోనో ఏమో స్వామివారితో, ఏమిటయ్యా మీరు దీర్ఘంగా ఆలోచిస్తున్నారు, చదువుతున్నారు, ఏమిటా పుస్తకం అని అడిగాడట. రామాయణం అంటూ స్వామి సమాధానం. మరలా మీరు దీన్ని ఎన్నిసార్లు చదివి ఉంటారు అన్నాడట ఆ యువకుడు కొంటెగా ప్రశ్నిస్తూ. చాలాసార్లే చదివాను, వందల పర్యాయాలు అనుకోవచ్చు అన్నారు స్వామి ముక్తసరిగా. చారస్తం కాకుంటే కట్టే కొట్టే తెచ్చే అనే మూడు ముక్కల ఆ పుస్తకాన్ని ఎన్నిసార్లు చదివితే మాత్రం ఏముంది, పదే పదే దాన్నే కాకుండా మరేదైనా విజ్ఞాన గ్రంథాలు చదువుకోవచ్చుగా అంటూ యువకుడు కొన్ని కొసరు మాటలు అన్నారు. అంతలోనే రద్దీ పెరిగిపోయింది, అనౌన్స్మెంట్ కూడా అయింది, రైలు వచ్చింది, పెద్ద తోపులాట, జనం ఎక్కారు, మెల్లిగా రైలు కదులుతోంది. యువకుడు కూడా తన సామాన్లతో పాటు బోగిలోకి చొరబడ్డాడు. తీరా చూస్తే ఆ యువకుడి భార్య ప్లాట్ఫామ్ మీదే ఆగిపోయి ఉంది. జనసమ్మర్దంలో ఆమె రైలు ఎక్కలేకపోయింది. యువకుడు గగ్గోలు పెట్టి చైనులాగి తిన్నగా భార్యను కూడా రైలెక్కించి స్థిమితపడ్డాడు కొంతసేపటికి. ఆ పక్కనే కూర్చున్న స్వామిని ఆబగా చూశాడు. పలకరింపుగా ఒక నవ్వు నవ్వాడు. స్వామి అతన్ని అనునయిస్తూ, నాయనా, ఒక్కసారైనా సరే నువ్వు రామాయణం చదివి ఉంటే ఈ పొరపాటు జరిగి ఉండేది కాదు. రాముడు గుహుని పడవ ఎక్కే సమయంలో కూడా ముందు సీతమ్మను క్షేమంగా ఎక్కించి ఆ తర్వాతనే తాను ఎక్కాడు తెలుసా అంటూ వివరించాడట. ప్రతి ఒక్కరి స్థాయిలోనూ ప్రతి ఒక్క సంఘటనలోనూ రాముని జీవన విధానం మనకు నిరంతరం దారి చూపిస్తూనే ఉంటుంది. అందుకే యుగాలు మారినా, ఎందరు చక్రవర్తులు పరిపాలించినా రాముణ్ణి, రామరాజ్యాన్ని ప్రపంచవ్యాప్తంగా జనం స్మరిస్తూనే ఉన్నారు. అసలు ఇక రామకథ లోకకథ, ధర్మకథ కూడా. వేదాంతపరంగా గనక బాగా ఆలోచిస్తే మనకు రామకథ ద్వారా ఒక జీవిత ధర్మం అవగతమవుతుంది. అష్టచక్ర నవద్వారాహ దేవానాం పూహ్ అయోధ్య అంటుంది అంతరార్థ రామాయణం. మూలాధార చక్రం నుంచి సహస్రార చక్రం వరకు ఉండే ఎనిమిది చక్రాలు, కళ్ళు ముక్కు చెవులు మొదలైన నవరంధ్రాలు, జీవాత్మ పరమాత్మల సంయోగం కలది అంటే వెరసి ఒక మానవుని యొక్క ఆకారం, దీన్ని అయోధ్య అంటారట. ఈ శరీరానికి రాజు ఉంటాడు కదా, ఒక అధికారి. ఆ అధికారి పేరే దశరథుడు. అస్థి జాయతే వర్ధతే పరిణమతే అపక్షీయతే విపరిణమతే అంటూ షడ్భావ వికార నిర్మితమైనటువంటి ఈ దేహమైతే త్వక్ చక్షు శ్రోతృ జిహ్వా ఆఘ్రాణ అనే ఐదు జ్ఞానేంద్రియాలు, వాక్ పాణి పాద పాయు ఉపస్థలనేటువంటి ఐదు కర్మేంద్రియాలు వెరసి పది ఇంద్రియాలను కలిగినటువంటి జీవుడు దశరథుడు. దశరథుడు అంటే పది ఇంద్రియాలు కల జీవుడు అని అర్థం.
ఇంద్రియాలుగా మనం చెప్పుకునేటువంటి కళ్ళు, ముక్కు, నోరు, కాళ్ళు, చేతులు, మనసు ఇవన్నీ కూడా ఇంద్రుడి ఆధీనంలోనే ఉంటాయి అని శాస్త్రం. జీవుని సుఖదుఖాలకు ఇంద్రియాలే కారణమనేది నిత్యసత్యం కూడా కదా. ఇక దశరథుడుగా చెప్పబడేటువంటి ఈ జీవుడికి ముగ్గురు భార్యలట. వారే సత్వ రజస్తమో గుణాలు, కౌసల్య, సుమిత్ర, కైకమ్మలు. కౌసల్య సత్వగుణం, సుమిత్ర రజోగుణం, కైకయి తమోగుణం అన్నమాట. జీవుడికి గుణత్రయ సంయోగం ద్వారా వచ్చే ఫలితాలు నాలుగు విధాలుగా ఉన్నాయిట. ధర్మ, అర్థ, కామ్య, మోక్షాలు అనేటువంటి చతుర్విధ పురుషార్థాలన్నమాట. గుణత్రయ సంయోగం ద్వారా పురుషార్థ సాధన కోసం జీవుడైనటువంటి దశరథుడు చాలా తీవ్ర ప్రయత్నమే చేశాడు. పుత్రకామేష్టి యాగమది. పుత్రకామేష్టి యాగం అంటే స్థూలంగా ఒక విశిష్ట ప్రయత్నం అన్నమాట. ఇక దశరథుని సంతానం విషయానికి వస్తే ఈ జీవుని పెద్ద కుమారుడు రాముడు. ఈయన సత్వగుణ సంపన్నుడు. రామో విగ్రహవాన్ ధర్మ అంటారు. దశలక్షణకో ధర్మ సేవితవ్య ప్రయత్నతః ధృతి క్షమా దమోస్తేయం శౌచమింద్రియ నిగ్రహ ధీహి విద్యా సత్యమక్రోధ దశకం ధర్మలక్షణం అని శాస్త్ర ప్రమాణం. ధృతి, క్షమ, దమం, అస్తేయం, శౌచం, ఇంద్రియ నిగ్రహం, ధీ, విద్య, సత్యం, అక్రోధం అనే పది లక్షణాలు వెరసి ధర్మము అని చెప్పబడతాయిట. రాముడి గురించి వాల్మీకి నారద మహర్షి వివరిస్తూ ధర్మజ్ఞ సత్యసంధశ్చ ప్రజానాం చ హితేరతః అంటారు. ధర్మాచరణ సత్యసంధతతో పాటు సకల ప్రాణికోటి పట్ల హితాన్ని కోరుకోవటం రాముడి లక్షణం అన్నాడు. అంతటి ధర్మతత్వం రాముడు. ఈ ధర్మమే తక్కిన పురుషార్థాలైనటువంటి అర్ధ, కామ, మోక్షాలకు కూడా మూలాధారం. అంటే ధర్మం లేకుంటే తక్కిన వాటికి కూడా విలువ లేదు అన్నమాట. అర్థమైన, కామమైన, మోక్షమైన ధర్మ సహితమైతేనే సార్థక్యం. ధర్మమైన తొలి పురుషార్థం రాముడైతే అర్ధస్వరూపి లక్ష్మణుడట. లక్ష్మణో లక్ష్మీవర్ధన అంటారు. నిస్వార్థ సేవారూపమైన పరమార్థమే లక్ష్మణ తత్వం. లోకపాలనాపరమైన విద్యుక్తత భరతుడు. భరత ఇతి లోకస్య భరణాత్. స్వపర భేదం లేకుండా ధర్మాన్ని అనుసరించి సమస్త ప్రజలకు శ్రేయస్సు కలిగేలా అండ నిల్చోవడమే భరత లక్షణం అన్నమాట. శత్రుఘ్నో లోకశత్రుఘ్న అంటారు. శత్రుఘ్నుడు మోక్షస్వరూపి. మోక్షమంటే అంతఃశత్రువులను బాహ్యశత్రువులను కట్టడి చేయగలగడం అన్నమాట. కామ క్రోధ లోభ మోహ మద మాత్సర్యాలు అనే అంతఃశత్రువులను అదుపు చేయకుండా ఎవ్వరూ కూడా జితేంద్రియులు కాలేరు. మోక్ష సాధనకు సైతం ధర్మమే మూలం. ఇలాంటి ధర్మానికి శత్రుఘ్నుడు కూడా ఒక లక్షణం. ఇక కీలకమైన సీతమ్మ విషయానికి వస్తే సీతాలాంగన పద్ధతి అంటారు.
సీతమ్మ భూగర్భజాత. ఈమె నాగటి చాలులో లభించింది. ఈమె కోసం జనకుడు ఎన్నో యజ్ఞాలు చేశాడు. యజ్ఞాద్ భవతి పర్జన్య పర్జన్యాద్ అన్నసన్నభవ. మహాభారత ప్రమాణం ఇది. యజ్ఞాల వల్ల మేఘాలు వర్షిస్తాయి, తద్వారా జీవులకు ఆహారం లభిస్తుంది అని. అందుకే సీతమ్మను సకల సంపత్ప్రదాత్రిగా చెప్తారు. సంపద ధర్మానికి అనువ్రత. సంపదకు ధర్మానికి అవిభాజ్యత కూడా ఉంటుంది. అందుకే సీతమ్మను ధర్మానికి అప్పగించారు. అలా అప్పగిస్తేనే లోక కళ్యాణం, ప్రజాక్షేమం కూడా కలుగుతాయి. విశ్వానికి మిత్రుడు అంటే క్షేమకారైనటువంటి విశ్వామిత్రుడు ధర్మానికి భూజాతను అప్పగించి పాణిగ్రహణం చేయించాడు. అదే సీతారామ కళ్యాణం. బాగా గమనిస్తే రామకథలోని పాత్రలు విడివిడిగా లేవు. ఇవన్నీ జీవునిలోని గుణాలకు, లక్షణాలకు, త్యాగాలకు, తెలివిడికి, మూర్ఖత్వానికి ప్రతీకలుగా చెప్పేటువంటి పేర్లన్నమాట. రావణుడి విషయానికి వస్తే రావణో లోకరావణ అని. లోకాన్ని ఇబ్బంది పెట్టే గుణహీనత్వమే రావణతత్వం. ఎంత చదివినా, ఎంతటి యజ్ఞాలు చేసినా మనసును జయించని వారు, స్వార్థాన్ని విడనాడని వారు, లోక హింసకారకులు, వీళ్ళంతా కూడా రావణులే అంటుంది రామాయణం. ధర్మం ఆధీనంలో ఉన్న భూ సంపదను, జనజీవనాధారాన్ని తన సొంతం చేసుకోవాలన్న ప్రయత్నమే రావణ రాక్షసత్వం. రావణుడు సీతను అపహరించడమంటే పలువురికి శ్రేయస్సు కలిగించాల్సినటువంటి ప్రపంచ సంపదను తానొక్కడే అనుభవించాలన్న కోరికతో అపహరించడం అన్నమాట. ధర్మానికి గనక గ్లాని కలిగితే తిరిగి ధర్మమే ధర్మాన్ని రక్షించుకుంటుందట. ఈ పెనుగులాటే రామ రావణ యుద్ధం. మనోహి హేతు సర్వేషాం ఇంద్రియాణాం ప్రవర్తతే. రామాయణం మొత్తం మనదే, మన ఇంద్రియాల కథే. లోతుగా గ్రహించగలిగితే రామతత్వం అంటే పరిపూర్ణ మానవతత్వంగా మనకు అర్థమవుతుంది. కష్ట సుఖాలలో ధర్మంగా నిలబడే ఒక స్థిత ప్రజ్ఞత మనకు అలవడుతుంది. నిస్వార్థత యొక్క సిసలైన అర్థమేమిటో మనకు బోధపడుతుంది. కర్తవ్య దీక్ష అంటే ఏమిటో తెలుస్తుంది. పురాణాలు, మహర్షులు సైతం రాముణ్ణి శ్రీ మహావిష్ణు స్వరూపంగా గుర్తించి కీర్తిస్తూ ఉంటే రాముడు మాత్రం ఆత్మానం మానుషం మన్యే రామం దశరథాత్మజం అన్నాడట. నా మట్టుకు నేను సాధారణ మానవుణ్ణి, దశరథుడి కుమారుణ్ణి. ఈ మాటలు ఎంతటి వినయాన్ని, ఎంతటి సౌశల్యాన్ని, ఎంతటి ఎరుకను తెలియపరుస్తున్నాయో కదా. బ్రహ్మాదియోగి మునిపూజిత సిద్ధమంత్రం, దారిద్ర్య దుఃఖ భవరోగ వినాశమంత్రం, సంసార సాగర సముత్తర నైక మంత్రం, వందే మహాభయహరం రఘురామ మంత్రం. స్వస్తి.